హలో ఫ్రెండ్స్, ఈ మధ్య weight loss కోసం చాలా చాలా టిప్స్ వచ్చినాయి, చాలా చాలా వీడియోలు వచ్చినాయి. అయినా వెయిట్ అనేది తగ్గట్లేదు. కొంతమందికి వెయిట్ అనేది చాలా సమస్యగా తయారైంది బయట, లేడీస్ అయినా జెంట్స్ అయినా. ఈ పొట్ట చుట్టూ అంతా కూడా ఫ్యాట్ పెరిగిపోయి, తర్వాత ఆ ఫ్యాట్ అంటే బెల్లి ఫ్యాట్, ఆ ఫ్యాట్ అక్కడ స్టోరేజ్ అయిపోయి చల్లావుగా ఎబ్బెట్టుగా కనిపించటం, చీర కట్టుకున్నా కానీ పొట్ట ఇంత లావున కనిపించటం, ఏదైనా డ్రెస్ వేసుకోవాలన్నా ఇబ్బంది పడతారు. ఒకవేళ పాపం మంచి డ్రెస్సులు వేసుకోవాలని కోరికుండా ఈ ఫ్యాట్ ఇది వెయిట్గా ఉండటం వల్ల మంచి డ్రెస్సులు కూడా వేసుకోలేకపోతున్నారు. ఈవెన్ పెద్దవాళ్ళే కాదు, చిన్నపిల్లలకు కూడా బాగా వెయిట్ అయిపోతుంది, ఎందుకంటే తినే ఫుడ్లు వల్ల. తర్వాత బెల్లీ ఫ్యాట్ అనేది బె పొట్ట దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఈ ఫ్యాట్ ఎందుకు అక్కడ అలా ఉంటుంది అంటే కొంతమందికే ఉంటుంది, అందరికీ ఉంటుంది ఆ ఫ్యాట్, గమనించారా? కొంతమందికే ఉంటుంది. ఆ ఫ్యాటు తిన్నందువల్ల వచ్చింది అనుకుంటారు, బాగా తింటారు వీళ్ళు అందుకే బాగా అంత పొట్టంత ఫ్యాట్ పెరిగిపోయి పొట్టంత లావున కనిపిస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఈ బెల్లీ ఫ్యాట్ రావడానికి రీజన్స్ మెయిన్ స్ట్రెస్. మనం ఇంతకుముందు వీడియోలో అందానికి కూడా చెప్పుకున్నాం. స్ట్రెస్ ఎక్కువ ఉంటే అందం తగ్గిపోతుంది, వెయిట్ కూడా ఎక్కువైపోతారు. స్ట్రెస్ అనేది అస్సలు ఉండకూడదు. ఈ స్ట్రెస్ వల్ల కూడా ఆ ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది అనమాట. దీనివల్ల కొంతమంది జంక్ ఫుడ్లు తినటం వల్ల కొంత, అంతేగాని కొంతమంది తిని కూర్చుంటే ఒళ్ళు రాదా అని అంటారు. అది కరెక్ట్ కదా. పాపం కొంతమంది లావుగా ఉన్న వాళ్ళు కొంచెమే తింటారు, అయినా లావు ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మనం చూసేవాళ్ళేమో బాగా తింటారు అందుకే ఇంత లావు ఉంటారు అనుకుంటాం. వాళ్ళు ఏమనుకుంటారు, నేను కొంచెం తింటున్నా కానీ ఇంత లావు అయిపోతున్నాను అంటారు. పాపం వాళ్ళు బాధపడతారు. తినకపోయినా వస్తుంది. ఏంది స్ట్రెస్ బాగా వాళ్ళు ఎక్కువగా మైండ్ తీసుకొని ఆలోచించడం వల్ల ఏ విషయమైనా అది ఆ బరువు మీద, ఆ ఫ్యాట్ బెల్లి ఫ్యాట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. పొట్ట కింద ఉంటుంది కదా పొట్ట, ఆ పొట్ట భాగంలో ఉన్న వెయిట్ అంతా కూడా. ఇది ఎలా తగ్గుద్ది అంటే చాలా టిప్స్ వచ్చినాయి, చాలా బయట ఎక్సర్సైజులకి వెళ్తున్నారు, ఏవేవో చేస్తున్నారు, వాకింగ్లు చేస్తారు, జాగింగ్లు చేస్తారు, డైట్ మెయింటైన్ చేస్తారు. ఈ డైట్ ఎంతకాలం తింటాం మనం? ఈ పచ్చి కూరగాయలు అనేవి తింటున్నారు, కొంతకాలం తినగలం, అన్ని కాలాలు తినలేం కదా. ఏ సింపుల్ టిప్ చెప్తాను, చాలా రకాల టిప్స్ ఉన్నాయి, మీకు తెలిసిన టిప్స్ చాలా ఉండి ఉంటాయి, చాలా ట్రై చేసి ఉంటారు కూడా. ఈ టిప్ కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి సింపుల్గానే, పెద్ద హెవీ కూడా ఉండదు, చాలా సింపుల్. ఈ టిప్ మీరు చేస్తే పది రోజుల్లో మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఖచ్చితంగా వెయిట్ లా ముందు మీ weight loss ఎట్లా అవుతున్నారు, పెరుగుతున్నారు అనేది ముందు గమనించుకోవాలి మీరు. మనం ఒక టిప్ మొదలు పెడుతున్నామంటే టిప్ మొదలుపెట్టే ముందు వెయిట్ ఎంత ఉన్నామని చూసుకోవాలి. ఆ మొదలుపెట్టిన తర్వాత పది రోజుల తర్వాత వెయిట్ ఎంత తగ్గామనేది మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకోవడం వల్ల తగ్గింది ఎంత, పెరిగింది ఎంత, మీ డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది.
ఇట్లా ఈ చిన్న టిప్ ట్రై చేసి చూడండి, మీరు వెయిట్ ఎంత లాస్ అవుతారనేది మీరే నాకు కామెంట్ చేస్తారు. అదేంటంటే అల్లం, అల్లం తెలుసు కదా, మన వంటింట్లో ఉంటుంది, ఎప్పుడూ ఉంటానే ఉంటుంది మన దగ్గర. తర్వాత చెక్క, దాల్చిన చెక్క, తర్వాత నిమ్మకాయ. ఈ మూడే మూడు చాలా సింపుల్ టిప్పు, ఎక్కువ కష్టంగా ఉండదు, ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుంది అంతా. అల్లం ఏం చేయాలంటే ఒక టూ ఇంచెస్ అల్లం ముక్క తీసుకొని పైన తొక్కంతా తీసేసి శుభ్రం కడిగేసుకొని దాన్ని ఏం చేయాలంటే మీరు మిక్సీ చేసుకున్నా సరే, లేదంటే ఆ కొబ్బరి తురుములు దాంట్లో దాంతో షాప్ చేసుకున్నా సరే చిన్న చిన్న ముక్కలుగా, అంటే పేస్ట్ లాగా చేసుకోవాలి దాన్ని. తర్వాత ఒక ఇంచే చెక్క, ఈ పేస్ట్ చేసుకున్న దాన్ని ఏం చేయాలంటే ఒక బౌల్లో వేసుకోవాలి. వేసేసి ఈ చెక్క ముక్కను కూడా, ఒక ఇంచే చెక్క ముక్కను కూడా ఆ బౌల్లో వేసేసి ఐదు కప్పులు వాటర్ ఆ బౌల్లో పోయాలి. గిన్నెలో ఐదు కప్పులు వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసేయండి. పెట్టేసి పది నిమిషాలు మరగనివ్వండి, బాగా మూత పెట్టేసేయండి. పది నిమిషాలు బాగా మరగనివ్వండి. ఖచ్చితంగా టెన్ మినిట్స్ అయితే మరగాలి. మరిగితే ఆ అల్లంలో ఉన్న అదంతా జ్యూస్ అంతా కూడా బయటకు వచ్చేసి వాటర్లో కలిసిపోయింది. ఈ చెక్కలో ఉన్నది కూడా మొత్తం వాటర్లో కలిసిపోద్ది పది నిమిషాలు బాగా వేడి చేస్తే, మరిగిస్తే. మరిగించిన తర్వాత అది తీసి కింద దించేసి నిమ్మకాయ, ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని సగం ముక్క పిండుకోండి, దాంట్లో విత్తనాలు తీసేసుకొని పిండేసుకోండి. మొత్తం కలిపేసేయండి. కలిపేసి దీన్ని ఒక గ్లాసు ఎంటీ స్టమక్ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకోగానే ఖాళీ కడుపుతో ఏమీ తినకుండా ఒక గ్లాస్ తాగండి. తాగి ఒక అనగ అరగంట వరకు ఏమి తినకండి. ఇట్లా పది రోజులు కనుక మీరు చేయగలిగితే మీకు ఆ బెల్లి దగ్గర ఉన్న ఫ్యాట్ అంతా కరుగుద్ది, మీకు వెయిట్ చాలా లాస్ అవుతారు. ఇది మీరే గమనిస్తారు. అది కూడా ఎలా ఎంత లాస్ అవుతుందో కూడా మీరు నాకు కామెంట్ చేస్తారు. సింపుల్ టిప్ కదా ఇది, హెవీ పెద్ద టైం తీసుకునే టిప్ కూడా కాదు. దొరికే వస్తువులన్నీ కూడా బయట ఎక్కడి నుంచో ఎత్తుకొని తెచ్చుకునే వస్తువులు కూడా కాదు, మన ఇంట్లో ఉండే వస్తువులే ఇవి. సింపుల్గా చేసుకునే టిప్పు, చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునే టిప్పు. మళ్ళీ ఇంకోటి, ఒకసారి తయారు చేసుకొని ఇది మనం గాజు సీసాలు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పెట్టుకొని టెన్ డేస్ వరకు వాడుకోవచ్చు. అట్లా కాదు మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటామంటే కూడా చేసుకోవచ్చు. ఉదయాన్నే లేవగానే కూడా మీరు ఫ్రెష్గా చేసుకొని తాగొచ్చు. లేదు చేసుకోలేమంటే ఒక టెన్ డేస్కి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోండి. పది రోజులు ఈ సింపుల్ టిప్పు చేసి చూడండి, మీరు weight loss ఖచ్చితంగా అవుతారు. ఎంత weight loss అయిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా కూడా ఏమైనా టిప్స్ కావాలంటే కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.